గ్రామ పంచాయతీలను అభివృద్ధి పరిచేందుకు కేంద్రం విడుదల చేసిన నిధులను తక్షణమే విడుదల చేయాలని సర్పంచుల సంఘం నాయకులు అన్నారు. ఆంధ్రప్రదేశ్ సర్పంచుల సంఘం పంచాయతీ ఛాంబర్ ఆధ్వర్యంలో సోమవారం అనకాపల్లి కలెక్టరేట్ దగ్గర ఆందోళన చేపట్టారు. ఈ ఆందోళనలో అధిక సంఖ్యలో నాయకులు పాల్గొని ఆందోళన ఉధృతం చేస్తుండగా పోలీసులు వీరిని అడ్డుకున్నారు. అనంతరం అక్కడికి విచ్చేసిన జిల్లా ఇన్ఛార్జ్ వైవి సుబ్బారెడ్డి, మంత్రి అమర్నాథ్, ఎంపీ సత్యవతులను కలిసి సమస్యను విన్నవించారు. వెంటనే వీరు స్పందించి ఈ సమస్యను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి త్వరలోనే పరిష్కరిస్తామని అన్నారు. ఈ సందర్భంగా ఏపీ సర్పంచ్ల ఛాంబర్ అధ్యక్షులు రాజేంద్రప్రసాద్, జిల్లా సర్పంచ్ల సంఘం అధ్యక్షులు చింతకాయల సుజాత ముత్యాలు తదితరులు మాట్లాడుతూ ప్రభుత్వంపై తీవ్ర ఆరోపణలు చేశారు. గ్రామాల్లో సౌకర్యాలను మెరుగుపరిచే నిధులను ప్రభుత్వం ఎలా తీసుకుంటుందని అన్నారు. 14, 15వ ఆర్థిక సంఘం నిధులను తక్షణమే వెనక్కి ఇవ్వాలని డిమాండ్ చేశారు.
We want, we want. సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల We want, we want, we want. సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల We want, we want, we want, we want, we want.
మీ గురించి తెస్తున్నాం బెదరు, మీ గురించి తెస్తున్నాం.
We want, we want, we want, we want. 29 కోట్ల వెంటనే సర్పంచుల నిధులు దొంగిలించిన రాష్ట్ర ప్రభుత్వం.
సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత.
సర్పంచ్ ఐక్యత. ఈ ముఖ్యమంత్రి మొండి వైఖరి.
దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండండి. దయచేసి ప్లీజ్ ఆ మైక్ ఇటు ఇవ్వండి సార్కి.
తీసుకుంటే తెలుస్తుంది.
మెమరాండం ఏదమ్మా ఇచ్చాను కదా, మీరు వివరించి చెప్తాం ఏది?
కొంచెం వెనకొస్తే అన్నా.
మన మెయిన్ ప్రాబ్లం సంవత్సరాల వారీగా 8,629 కోట్లు మన గ్రామ పంచాయతీల్లో విలేజర్స్ ఖర్చు పెడుతున్నారు. డెవలప్మెంట్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ కలిసి చేస్తున్నాం. మేము వాళ్ళని తీసేయమని కానీ వాళ్ళ యాక్టివిటీస్ ఆపమని మమ్మల్ని కూడా క్లబ్ చేయమంటున్నారు.
అదే
అది రాజ్యాంగంలోనే ఉంది, అది వేరేగా లేదు. అదే మెయిన్ ఆ రెండండి.
తప్పకుండా ఈ అంశాలని తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతామమ్మా.
అలాగే గౌరవ వేతనం ఒకటి. మీరు వాలంటీర్కి 5,000 ఇస్తున్నారు, సర్పంచ్కి ఇచ్చేది 3,000.
ఇది కూడా ఆనరేరియమే సార్, సర్పంచ్ కూడా ఆనరేరియమే.
అట్లాగా సార్, కొంచెం ఆందోళన. సర్పంచ్లకి 10,000, ఎంపీపీలు జెడ్పీటీసీలకు 15,000 చేయమని చెప్పి అడుగుతున్నాం. ఇద్దరు పవర్ఫుల్ ఎంపీ, పవర్ఫుల్ మినిస్టర్ కాబట్టి మీరు మా సమస్యలు
తప్పకుండా ప్రభుత్వం దృష్టికి
ఇంకో ఎంపీ గారు కూడా ఉన్నారు.
కొన్నైనా పరిష్కరిస్తే సంతోషం.
తీసుకుపోతాం.
వీళ్ళందరూ వైసీపీ వాళ్ళు,
లేదైనా ప్రభుత్వం
మీ పిల్లలు మీరు చూడకపోతే ఒకసారి అందరూ
సార్, క్యాప్ వేసుకోవడానికి డబ్బులు లేవు సార్, కనీసం బల్బు వేసుకోవడానికి డబ్బులు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున గ్రామాల్లో గ్రామీణ ప్రజలు త్రాగునీరు, రోడ్లు, డ్రైనేజీ, శానిటేషన్, లైటింగ్ ఇటువంటి సౌకర్యాలు లేక అలో లక్షణం అని చెప్పి అల్లల్లాడిపోతున్నారు. అవి కల్పించలేదని చెప్పి సర్పంచుల్ని తీవ్రంగా తిట్లు తిడుతున్నారు. కానీ దానికి కారణం రాష్ట్ర ప్రభుత్వం. మా పంచాయతీలకి, మా గ్రామాలకి, గ్రామీణ ప్రజలకు రావాల్సిన నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దొంగిలి దారి మళ్లించి తన సొంత అవసరాలకి, సొంత పథకాలకి వాడుకుంటున్నారు. అందుకని చెప్పి మా నిధులు 8,629 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఢిల్లీ నుంచి ప్రధానమంత్రి మోడీ గారు మా గ్రామాలు అభివృద్ధి చేసుకోమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పంపిస్తే అవి జగన్మోహన్ రెడ్డి గారు 8,629 కోట్ల రూపాయలు దొంగిలించి వేశారు.
అలాగే వాలంటీర్లని సచివాలయాలు పెట్టి సర్పంచులకి గ్రామ పంచాయతీలకి సమాంతరంగా పోటీ వ్యవస్థల్ని నడపడం జరుగుతుంది. అలాగే వాలంటీర్లకి 5,000 గౌరవ వేతనం అయితే సర్పంచులకు కేవలం 3,000 రూపాయలే గౌరవ వేతనం. ఇలా అనేక సమస్యలు 16 డిమాండ్లు మేము రాష్ట్ర ప్రభుత్వం మీద ముందు పెట్టి గత 4 సంవత్సరాలుగా 3 సంవత్సరాలుగా పెద్ద ఎత్తున గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి వరకు ఉద్యమాలు నడిపాం. ఇక మా సహనం చచ్చిపోయింది, మాకు ఓపిక కూడా నశించిపోయింది. రాష్ట్ర ప్రభుత్వం స్పందించట్లేదు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన పూర్తిగా చెవిటి వాళ్ళలాగా తనకేం వినపడినట్టు కనపడినట్టు ఆయన గతంలో నేను ఉన్నాను విన్నాను అన్నాడు. ఇప్పుడు ఆయన ఉన్నాడో లేదో తెలవట్లేదు, విన్నాడో లేదో కూడా తెలవడం. అందుకనే మా 16 డిమాండ్లు తక్షణమే పరిష్కరించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కూడా జిల్లా కలెక్టరేట్ల ముందు ధర్నాలకి మా సర్పంచుల సంఘం పిలుపునివ్వటం జరిగింది. అందులో భాగంగా రాష్ట్రంలో ప్రప్రథమంగా జిల్లా నుంచి అనకాపల్లి జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా చేయటం జరిగింది. ఈ సందర్భంగా మరి రాష్ట్రంలో డిఫాక్టో ముఖ్యమంత్రి, లేకపోతే సగం ఉత్తరాంధ్రకు మాత్రమే డూప్లికేట్ ముఖ్యమంత్రి, డిఫాక్టో ముఖ్యమంత్రి ఉత్తరాంధ్రకి వైవి సుబ్బారెడ్డి గారిని, అలాగే మంత్రి గారు ఎంత వహించిన అమర్నాథ్ రెడ్డి గారిని, వీళ్ళెవరూ కూడా ఈ రోజున మరి మేము కలెక్టరేట్ ముందు ధర్నా చేస్తుంటే, ఆందోళన చేస్తా అంటే వచ్చి మా డిమాండ్ల మీద మెమరాండం తీసుకుని మా సమస్యలు జరిగింది. సంతోషం, కృతజ్ఞత.
అందరికీ నమస్కారం అండి. గత 3 సంవత్సరాల నుంచి మేము సర్పంచులు అందరూ రాజకీయాలకు అతీతంగా రాజీ లేని పోరాటాలను అన్ని చేస్తున్నాము. మా సర్పంచుల సంఘంలో పంచాయతీరాజ్ ఛాంబర్ ద్వారా ఎన్నో పోరాటాలు చేశాము. ఇందులో వైసీపీ సర్పంచులు, టీడీపీ సర్పంచులు, జనసేన, బీజేపీ, సిపిఐ, సిపిఎం ఇలా అన్ని పార్టీల సర్పంచులు ఉన్నారు. కానీ మేము ఎన్ని పోరాటాలు చేసినా, ఎన్ని ఉద్యమాలు చేసినా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఎటువంటి స్పందన లేదు. మేము అడిగేవేవి మా సొంత అవసరాల కోసం కాదు, మా గ్రామీణ ప్రజల యొక్క శ్రేయస్సు కోసం. సుమారు 3.5 కోట్ల గ్రామీణ ప్రజల యొక్క హక్కులు, విధులు, నిధుల కోసం మేము అడుగుతున్నాము. మా సర్పంచ్ యొక్క హక్కులు, విధులు, నిధులు కాజేస్తే మేము గ్రామాల్లో ఏ విధంగా మౌలిక వసతులు కల్పించుకోగలము. కాబట్టి ఇలా రాజీ లేని పోరాటాలు చేస్తున్న ఈ ప్రభుత్వంలో ఎటువంటి కదలిక లేకపోవడం వల్ల ఈ రోజు ఇక్కడి నుంచి అనకాపల్లి నుంచి కలెక్టరేట్ ధర్నాలు స్టార్ట్ చేశాము. ఇది రెండో దశ ఉద్యమంగా స్టార్ట్ చేశాము. ఇలాగే చూస్తూ పోతూ ఉంటే ఈ ప్రభుత్వం ఏమీ స్పందించకపోతే రాబోయే ఎన్నికల్లో మా సర్పంచుల యొక్క తడాకా చూపిస్తామని, మా యొక్క హక్కులని కాలరాయడం వల్ల జరిగేటువంటి పరిణామాలు ఈ ప్రభుత్వానికి ముందుగా గుణపాఠంగా మేము చేయబోతున్నామని ఈ విధంగా తెలియజేయడం జరుగుతుంది.
నమస్కారం అండి. నా పేరు చింతకాయల ముత్యాలు, అనకాపల్లి జిల్లా సర్పంచ్ సంఘం అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈ రాష్ట్ర ప్రభుత్వం మా గ్రామ పంచాయతీలకి కేంద్ర ప్రభుత్వం పంపినటువంటి 14, 15 ఆర్థిక సంఘం నిధులు సుమారు 8,660 కోట్ల రూపాయలు దొంగిలించి వేసింది. మా నిధులు మాకు ఇమ్మని చెప్పేసి గత 3 సంవత్సరాలుగా పార్టీలకు అతీతంగా ఈ రాష్ట్రంలో సర్పంచులందరూ కూడా రకరకాల ఉద్యమాల ద్వారా, నిరసనల ద్వారా, ధర్నాల ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించుకున్నా దున్నపోతు మీద ఈగ వాళ్ళట్టు కూడా ఈ ముఖ్యమంత్రికి చలనం లేదు. కాబట్టి సర్పంచులారా, ఎంపీటీసీలారా, దయచేసి రానున్న ఎన్నికల్లో మరి మన డబ్బులు ఎవరైతే డైవర్ట్ చేసి మన గ్రామాల్లో అధికారం చేసి గ్రామాల్లో సర్పంచ్ విడుదల చేశారు కాబట్టి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని, ఈ జగన్మోహన్ రెడ్డి గారిని రాబోయే ఎన్నికల్లో మరి ఓడించి సర్పంచ్ సత్తా చూపించాల్సిందిగా తెలియజేసుకుంటున్నాను.